ఈ బాబాయ్ షర్ట్ మీదే ఉండేది ఏమైనా ఆయన ఒకటే మాట్లాడుతున్నాడా ఊళ్ళో అందరూ మాట్లాడుతున్నారు మా నాన్న మోహం కూడా నాకు గుర్తులేదు వాడు చేసిన తప్పుకు అందరూ తన్ను చంపుకు తింటున్నారు ఆడు పారిపోయి బతికిపోయాడు కుటుంబం మొత్తం చచ్చిపోయింది పొత్తు వాళ్ళ నన్ను కూడా బాగా నీకు లేనా ఏం భవానీ లేదా నువ్వు ఎన్నిసార్లు ఇలా మధ్యరాత్రిలో లేచినా నీ కోసం నేను అన్ని సార్లు కాఫీ తెచ్చిస్తూనే ఉంటాను నేనే మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ లో నాకు ఎంత పేరు ఉంది ఒక బ్లాక్ మార్క్ అనే ఉందా లేదు ఏపీ పోలీస్ చుట్టూ ట్రెండ్ అయింది ఎవరి వల్ల అవని గుర్తురా వెళ్ళి డిపార్ట్మెంట్ లో చేరినప్పుడు మా నాన్న దేశ ద్రోగిన ఒకే ఒక ఫైల్ ఉండేది నేను ఎన్ని మంచి పనులు చేసి దాని మీద ఎన్ని ఫైల్స్ పెట్టినా కింద ఆ ఒక్క ఫైల్ ని తీసి పైన పెట్టి నేను చేసిన మంచిని అంతా కప్పేస్తున్నారు నాకంటూ ఒక గుర్తింపు లేకుండా పోయింది బాబాయ్ రేయ్ విజయ్ గుర్తింపు కోసం నువ్వు వెతికితే అది నీకు దక్కదు అదే నిన్ను వెతుక్కుంటూ రావాలి ఇదంతా నీ వల్లనే అయ్యా నువ్వు మా నాన్ననే అని చెప్పి పెంచొచ్చు కదా ఎందుకు బాబాయ్ అని చెప్పావు అసలు నేను మీ నాన్న అంటే నువ్వు నమ్మచ్చు ఊళ్ళో వాళ్ళు నమ్ముతారా తాగేసి పడుకో బాబాయ్ అంటే నేను నమ్మట్లేదు బాబు అంటే ఎలా నమ్ముతారు చెప్పు ఐటమ్ నంబర్ సెవెంటీ త్రీ రిట్ పెటిషన్ నంబర్ లెవెన్ బార్ ట్వంటీ పెటిషనర్ సమీరా థామస్ క్వాలిటీ ఉన్న నీళ్ళని ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది దాన్ని ప్రైవేట్ సెక్టార్కి ఇవ్వకూడదు ఫర్ ద సర్వీస్ ఆఫ్ ద పీపుల్ మీ కైండ్లీ రిక్వెస్ట్ ఆర్డర్ టేన్ వన్ ఇండియా వన్ పైప్లైన్ మెలోచెక్ ఈ ప్రాజెక్ట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ వల్లనే ప్రారంభించబడింది గవర్నమెంట్ అన్ని చేయాలంటే అది కుదరని పని ప్రైవేట్ వాళ్ళ సహకారం కూడా అవసరం ఉంటుందిగా చేస్ నాథింగ్ అన్కాన్స్టిట్యూషన్ అబౌట్ వన్ ఇండియా వన్ పైప్లైన్ ప్రాజెక్ట్ అందువల్ల పిటిషన్ ఫైలేస్ డీమిస్డ్ నెక్స్ట్ మీరు మీకేం కావాలండి నీతి నాది ఒకటే లక్ష్యం అండ్ ఐమ్ యువర్ లాస్ట్ హోప్ సిక్స్ ఓ క్లాక్ ట్రైన్ బిఎండ్ టైమ్ బట్ మిస్ ద ట్రైన్ మా డాక్టర్ తొందరగా తొందరగా సరేనా చాలు గుడ్డు విజయ్ డబుల్ రోస్ట్ ఎక్ దోష నాకు కూడా చాలు ఈ ఇంట్లో ఎవ్వరు ప్రెగ్నెంటో అర్థం కావట్లేదు నీకేం బాబు నీకు కూర్చునే ఉద్యోగం నా తిరిగే ఉద్యోగం ఎప్పుడు రౌండ్స్ లోనే ఉండాలి టైంకి తినకపోవడం వల్లే పోలీస్ వాడికి పొట్ట వచ్చేది మిలిటరీ వాళ్ళు ఏమైనా స్విగ్గీలు ఆర్డర్ చేస్తుంటున్నారా వాళ్ళు ఫిట్గా లేరు ఆప్షన్ లేక లైట్ తీసుకుంటున్నారు కానీ స్విగ్గీ వస్తే సీక్ ఉంటుంది తినరు ఎక్కడ సరే సరే సరి సరే బాబు విజయ్ ఏయు దగ్గర పర్మిషన్ లేకుండా పోరాటం చేస్తున్నారట గుంపుని చెదరగొట్టమని ఆర్డర్ ఓ దూసే గొప్ప

ఏ నా ఫోన్ సిగ్నల్ మళ్ళీ ఇంకో 5 నిమిషం కానీ అంతకంటే ముందు ఎవరిని పిలవాలి ఇంటర్నెట్ సిగ్నల్స్ పంచేయట్లేదు గ్రూప్ లీడర్ ఎవరమ్మ అడిగండి గ్రీన్ అమ్మాయి పేరు సమీరా మేడం చూడడానికి ఉన్నారు పర్మిషన్ తీసుకుని తెలియదా అడిగాము ఇవ్వలేదు వెయిట్ చేయాలి మేడం ఇది మాకు మాత్రమే మా కంపెనీకి లేదా స్టాప్ చేయాలి మా హక్కు మేడం కానీ అడ్డు కూడా మా బాధ్యత కదా సార్ మీరు వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు తప్పు చేసిన వాళ్ళకన్నా తప్పు చేసిన వాళ్ళకే ఒకళ్ళ తప్పు పెద్ద తప్పు ఈ డైలాగ్ చెప్పింది మీరేనా చెప్పించినోళ్ళు ఉండాలి ఇదే ఎక్స్పెక్ట్ చేశాను నంచి పండించడం అడిగితే ఇంకా ఏరియా ఏరియా భయ్యా ఏం మేడం మీకు వేరే లారే దొరకలేదా మేడం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి లేకపోతే నేను ఫోర్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయకూడదు

జామర్ ఆఫ్ చేయండి జామర్ చేయండి ఓవర్ తీరే కంప ఆన్ చేయమంటరా సిరాక్ దొబ్బిస్తా ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ ఏమైనా ఉన్నాయా రా గూగుల్ ఉందిగా బావా అరెస్టార్ట్ రోచిన్ అంతలోనే అవును సార్ ఎడ్ ఎలా ఉంటాడో చెప్పేసారా ఆ ఆ ఏంటి వాళ్ళు చేసుకున్నారా కాదు కాదు హ్మ్ హ్మ్ హలో జీప్ లో డ్రాప్ చేయనా నేను పోరాటం చేయడానికి వచ్చాను సో బస్సులోనే వెళ్తాను చిత్తం అండి ఏ నీకు బండి లేదా బస్ లో వస్తున్నా బండి ఉంది కానీ నుంచి చూడగానే పాతకి జ్ఞాపకాలు గుర్తుకొచ్చు చాలు ఒక్కవేళ ఇన్ కేస్ ఆ మూడు సార్లు నాకు ధైర్యం వచ్చి నీతో ఐ లవ్ యూ అని చెప్పు నువ్వే సమాధానం చెప్పేదాన్ని అది నన్ను అడిగింది డెక్ రివర్స్ చేసుకుని ఆ మూడు చోట్లకి వెళ్ళి ఆ షాలిని నడు ఓకే ఒకసారి రివెన్ చేద్దామా ఏంటి నగలు అన్నావు అదే ట్వంటీ నైన్ సీ మన ఇద్దరం మాత్రమే ఒంటరిగా వెళ్తాం మనమిద్దరం ఇప్పుడు ఒంటరిగా ఉన్నాము ఏ తమ్ముడు సార్ దిగిలిపురా ఫోటోలు పంపించేయ్ మర్చిపోకు ఓకే సార్ ఇప్పుడు నిజం నేనంటే నీకు ఇష్టం కదా అవును ఇష్టం ఉండేది ఆ పాత విజయ్ అంటే నేను అప్పటి నుంచి అలాగే ఉన్నాను ఏం ఆ విజయ్ వాడికి ఇష్టం ఉన్నట్టు బతికాడు మనసుకి నచ్చినవన్నీ చేశాడు కానీ ఇప్పుడు అందరికీ నువ్వు బాగా నచ్చాలని నీలా ఉండట్లేదు ఇవన్నీ నీకు అర్థం కావదలే మీ నాన్న గురించేగా ఇంకా ఎన్నాళ్ళని ఇదే విషయం చెప్తూ పోతావు మీ నాన్న ఇమేజ్ కి భయపడుతూ బతుకుతున్నావు సెల్ఫ్ సెంటర్డ్ గా ఆలోచిస్తూ టీవీలో నీ ఫోటో రావాలి బ్యానర్ మీద ఫోటో ఉండాలి ఎదుటి వాళ్ళు నీ గురించి మాట్లాడాలని వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలని ఫేక్ గా బతుకుతున్నావు విజయ్ నా లైఫ్ గురించి చూడలే నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఇది నువ్వు ఇంత ఫేక్ గా షాలోగా ఉండడం ఆపుతావా ఏ అవమానాలు ఏమన్నా బతికిన వాళ్ళకి నా బాధ అర్థం నువ్వు ఎగ్జామ్ రాయడానికి లేనప్పుడు నేను అడిగింది ఏంటి వాళ్ళ టికెట్ ఉందా లేదా అనేగా అడిగారు సార్ నీకు మీ నాన్నకు సంబంధం లేదని సర్టిఫికెట్ తీసుకురమ్మన్నా భవనాయకకి ఏడు సంబంధాలు తప్పిపోయాయి ఎవరి మా నాన్న టీవీలో నా ఫోటో వచ్చినప్పుడు న్యూస్లో నా పేరు విన్నప్పుడు మా నాన్న చేసిన తప్పు సరి చేస్తున్నానని అనుకున్నా ప్రతిసారి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు నువ్వు మిగతా వాళ్ళ నన్ను చూస్తావని భయపడుతూ ఆగిపోయాను మొదటిసారి ఇవ్వలే నాకు భయం పోయింది నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా నీకు నేను అర్థం కాలేదు మా నాన్న వల్ల జీవితంలో ఎన్నో కోల్పోయారు ఇవాళ నాకు బాగా ఇష్టమైన కోల్పోయాలనుకుంటా విజయ్ విజయ్ ఒక ఏంటన్నా ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ పక్కన పోరాటాన్ని అడ్డుకోవడానికి వెళ్ళింది నువ్వే కదా అవును అక్కడికి వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా నీ దగ్గర ఉన్నాయా ఎఫ్ఐఆర్ ఏమన్నా అర్జెంట్ గా పట్రా విజయ్ బండ్లో ఉంది అసలేం జరిగింది ఏదో ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అయిందంట ఆంధ్ర యూనివర్సిటీలో అవును విజయ్ సీసీటీవీ చూడొచ్చుగా చచ్చింది మనం పోరాటాన్ని అడ్డుకోవడానికి జామర్లు వాడాం కదా ఆ టైంలో సెక్యూరిటీ కెమెరాస్ అన్ని ఆఫ్ ఆ టైంలో ఎవరో లోపలికి జ్వరపడి ఫైల్ దొంగిలించాడు ఆంధ్ర యూనివర్సిటీలో ఫైల్ ఏంటి ఆంధ్ర యూనివర్సిటీ బ్రిటిష్ కాలం నాటి బిల్డింగే కదా అందులో ఒక రహస్య సొరంగ మార్గం దిగిచే అది రావాళ్ళది ఫైల్ దొంగిలించి రావాళ్ళ రికార్డు రూమ్ నుంచి అంట రావాళ్ళ రికార్డ్ రూమ్ అవును విజయ్ అందులో పాత మిలిటరీ ఉన్నాయంట ఏదో కోడ్ రెట్టు రెడ్ లెటర్ అని చెప్తున్నారు అవి దొంగలించడం ద్రోహం అంటున్నారు అంత ముఖ్యమైన ఫైల్ అది సిబిఐ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీపు అది ముందది నేను బయలుదేరతాను లేకపోతే మన దొప్ప తెచ్చుతారు విజయ్ ఇక్కడ విచారణ జరుపుతున్నాం అని చెప్పి ఏమైంది ఈ రోజు మనం పోరాటం చేసాం కదా విచారణ జరుపుతున్నాం అని చెప్పి పోలీసు కూడా మా ఇళ్లలో